దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీకు మీ కుటుంబానికి సమాధానము శాంతి కలుగును గాక. Praise the lord. బాగున్నారా? ఉదయకాలం దేవుని krupa_vagdhanam కొరకు ఎంతో శ్రద్ధతో ఆసక్తితో ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు ఈ విధంగా దేవుని సన్నిధిలో ఆనందించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్ని దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఆనందంగా మనం కొనసాగుదాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా యేసుక్రీస్తు సమాధానకర్తయే ఉన్నాడు. ఆయన సమాధానాన్ని స్థాపించడానికి భూమి మీదకి వచ్చాడు. మనల్ని అందరినీ కూడా సమాధానంతో నింపడానికే ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దినాల్లో ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేదండి. వ్యాధులతో సమాధానం లేదు, లేకపోతే సమస్యలతో సమాధానం లేదు, రుణాలతో సమాధానం లేదు, కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు, అవమానాలు, లేకపోతే భార్యాభర్తల మధ్య కలతలు, పిల్లల మాట వినక ఎన్నో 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 సమస్యలు వలన కుటుంబాల్లో సమాధానం లేక ఎందరో శాంతి లేక నెమ్మది లేక ఎంతోమంది అంగలారుస్తున్నారు. కానీ దేవుడు ఆయన నమ్ముకున్న వారికి వారి కుటుంబంలో సమాధానాన్ని కలిగజేస్తాడు. నిజంగా ఎటువంటి వ్యాధి మనకు వచ్చినా సమాధానం ఎవరికైనప్పటికీ కూడా వ్యాధి ఉంటే సమాధానం ఉండదు శరీరంలో కదా. ఎందుకంటే రక్తస్రావం గల స్త్రీ ఉంది కదా, 12 సంవత్సరాల నుండి ఆమె రక్తస్రావంతో బాధపడుతోంది. తన కుటుంబంలో సమాధానం లేదు, తన జీవితంలో సమాధానం లేదు, తన మనసులో సమాధానం లేదు. ఇక ఎప్పుడు ఆ స్రావం జరుగుతూ ఉంటే ఆమె తట్టుకోలేని పరిస్థితిలో చాలా వేసారిపోతుంది. కానీ యేసుక్రీస్తు గొప్ప దేవుడని ఆయన వస్త్రపు చెంగు ముడితే నా వ్యాధి బాగుపడుతుందేమో అని విశ్వాసం ఉంచింది. విశ్వాసం ఉంచి ఆయన చాటుగా వెళ్ళి వస్త్రాన్ని ముట్టుకుంది. వెంటనే ఆమె కలిగింది ఏంటంటే సమాధానము. దేవుని కృప ఎంతగా ఆమెని బలపరిచిందంటే నిజంగా ప్రభువారు అన్నారు, ఎవరో నన్ను ముట్టుకున్నారంటే ఇదిగో ప్రభు నేనేనయ్యా అని కాళ్ళ మీద పడింది. అంటే చెప్తున్నాడు, కుమార్తె నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలదానమే వెళ్ళి అంటున్నాడు. నిజంగా సమాధానం ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడ దొరుకుతుంది? ఈ లోకంలో ఎక్కడ వెతికినా దొరకదండి. ఎన్నో రోగాల వల్ల మనిషికి సమాధానం లేక హాస్పిటల్ వైపు తిరుగుతూ ఎక్కడ ఏ డాక్టర్ కూడా, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే టెస్టులన్నీ చేస్తున్నాడు, అక్కడేమో సమాధానం స్వస్థత దొరకట్లేదు. మరొక డాక్టర్ దగ్గరికి వెళ్తుంటే మరలా అక్కడ టెస్టులు అంటున్నాడు, అక్కడ కూడా ఏం స్వస్థత దొరకట్లేదు. ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఈ రోగానికి విముక్తి లేక చివరికి తిరిగి తిరిగి ఎంతోమంది ఈ దీవెన గ్రౌండ్కి వస్తున్నారు. దేవుడు వారి జీవితంలో సమాధానాన్ని ఇస్తున్నాడండి. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడండి. ఎన్నిసార్లు మనం దేవుని విసర్జించిన, ఎన్నిసార్లు మనం తృణీకరించినా, ఎన్నిసార్లు మనకు వద్దనుకున్నా దేవుడు మాత్రం మనల్ని విడిచిపెట్టకుండా వెంటాడుతూనే ఉన్నాడండి. నా కుమార్తె ఎప్పటికైనా నా వైపు తిరుగుతుందేమో, ఎప్పటికైనాను నా వైపు తిరిగి నా సహాయాన్ని కోరుకుంటుందని ఆయన మన వైపే చేతులు ఎత్తుతున్నాడు, మన వైపే ఆయన చూస్తూ ఉన్నాడు. నిజంగా సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే ఈ లోకంలో ఎక్కడా దొరకదు. కానీ దేవుడి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఒకవేళ ఇదిగో ఇన్ని సంవత్సరాలు మేము దేవుడి దగ్గరకు వచ్చాము, మాకు సమాధానం లేదు, మా కుటుంబంలో కలతలుగానే ఉన్నాయి అని కొందరు అనుకోవచ్చు. కానీ వారు నిజంగా దేవుని మీద ఆనుకోలేకపోతున్నారు. చూడండి, ఆ రక్తస్రావం గల స్త్రీ నీ దేవుడి మీద పూర్తిగా ఆనుకుంది, దేవుని వెంబడించింది, విశ్వాసం ఉంచింది. కాబట్టి వెంటనే ఆమె సమాధానం పొందుకుంది. కానీ ఎన్ని సంవత్సరాల నుంచి భక్తి చేసినా, ఎన్ని సంవత్సరాల నుంచి దేవుని వెతికినా ఎందుకు సమాధానం పొందుకోలేకపోతున్నామంటే దేవుడి మీద పూర్తిగా ఆనుకోలేకపోతున్నాం. ఎవని మనస్సు నా మీద ఆనుకున్ను వాడిని పూర్ణశాంతి గలవానుగా కాపాడుతానంటున్నాడు దేవుడు. నిజంగా పూర్తిగా మనం ఆయన మీద ఆనుకుని ఆయన్నే స్తుతించి ఆయనందే విశ్వాసం ఉంచితే తప్పకుండా ఎటువంటి రోగమైనా ఎటువంటి సమస్య అయినా అది పటాపంచలు అయిపోవలసిందే. దేవుడు అటువంటి గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు, అటువంటి గొప్ప సహాయకుడు, సమాధానకర్త అయిన దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన వెంబడిందామా? ఈ దినాన్ని ఎటువంటి అసమాధానంలో నీవు ఉన్నప్పటికీ కూడా దేవుని మీద ఆనుకుంటే దేవుడు నిన్ను ఇప్పుడే సమాధానపరుస్తాడు. పరిశుద్ధ, ఇగో నాయన, ఎన్నో వ్యాధుల చేత బాధల చేత సమాధానం లేకున్నటువంటి ప్రజలకు నువ్వు సమాధానకర్తగా సమాధాన అయ్యా నాయన సువార్తను అందించి ప్రభా బలపరుస్తున్నావయ్యా. ఈ దినాల్లో ఇదిగో ప్రభా అయ్యా సమాధానం లేక ఎంతోమంది లోకంలో అయ్యా భయంకరమైన పరిస్థితుల్లో తొట్టిల్లిపోతున్నారు ప్రభా. ఇదిగో నీ వైపు తిరిగి నీ మీద ఆనుకొని ఎవరైతే నిన్ను స్తుతిస్తున్నారో వారికి సమాధానం ఇచ్చే దేవుడు కాబట్టి ఉదయకాలం నాయన ఇదిగో వాగ్దానం వింటున్న నీ ప్రియబిడ్డ ఏ విధమైన అసమాధానంలో ఉన్నదో, ఏ విధమైన శోధనలో కష్టంలో ఉన్నదో ప్రభా, ఇదిగో ఇదే నా నీ వాగ్దానం ద్వారా నీ కుమార్తెను ధైర్యపరిచి బలపరిచి స్వస్థపరిచి ప్రభా బిడ్డను ఒక సాక్షిగా ఒక సాధనంగా నీ కొరకు వాడుకోనమని యేసు క్రీస్తు అతి ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.